అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ప్రాతకాల స్తుతికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ప్రియులారా, దేవుణ్ణి స్తుతించట ఎంతో మంచిది. అంత మాత్రమే కాకుండా ఆయన స్తుతించటం అన్నది మన యొక్క విధి అయి ఉంటున్నది. రెండవదిగా, ఎక్కడైతే స్తుతులు సమర్పిస్తూ ఉంటున్నామో అక్కడ మన స్థితులు కూడా బాగుంటాయి. అందుకని మనం ప్రభువును స్తుతించాలి. ఈ యొక్క సందర్భంలో ఒక వాక్యము చదువుకొని దాని తర్వాత ప్రభువును మనం ఒక పాట పాడి స్తుతిద్దాం. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పు సంఘానికి రాసిన పత్రిక 4వ అధ్యాయము ఇక్కడ 10వ వచనం చదువుతున్నాను. ఫిలిప్పు 4:10. నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరల యోచన చేయసాగితిరని ప్రభువు నందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయములో మీరు యోచన చేసి యుంటిరి గనుక తగిన సమయము దొరకకపోయేను. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుట లేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండియుండుటకును, ఆకలి కొనియుండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. కనుక ప్రియులారా, ప్రభువు నందు పౌలు గారు ఏ మాదిరిగానైతే రాసినారో అదే రకంగా దేవుడి సన్నిధిలో మనం ఆనందించే కృప ప్రభు మనకు అనుగ్రహించినందుకు ఒక పాట పాడి మనం ప్రభువుని స్తుతిద్దాం. ఏ ఘడియా కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. ఏ గడియా కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయా. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయా. ఏ ఘడియా కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను.
నాలోన ప్రతిరూపమా, నీ ప్రతిబింబం నేనేనయా. నాలోన ప్రతిరూపమా, నీ ప్రతిబింబం నేనేనయా. నీ కొరకు నిలచి ప్రకాశించునట్లు, నీ కొరకు నిలచి ప్రకాశించునట్లు నాలో వసింపుమా, నాలో వసింపుమా. ఏ గడియా కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. ధనధాన్య రాసులైనా ఈ ధరణిలో మేడలైనా, ధనధాన్య రాసులైనా ఈ ధరణిలోని మేడలైనా, తులతూగునట్టి సంపదలెన్నున్నా, తులతూగునట్టి సంపదలెన్నున్నా, అవి నీకు సమము రావయా, అవి నీకు సమము రావయా. ఏ గడియా కానీ నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నేనెంత కాలమున్నా నీ కొరకే బ్రతికెదను. నేనెంత కాలమున్నా నీ కొరకే బ్రతికెదను. నీ సాక్షిగానే జీవించునట్లు, నీ సాక్షిగానే జీవించునట్లు, చునట్లు అభిషేకం నాకీయుమా, అభిషేకం నాకీయుమా. ఏ ఘడియా కాని నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నా కన్నులలో దీపమా, నా గొంతులో రాగమా, నా కన్నులలో దీపమా, నా గొంతులో రాగమా, నా నిధురాలో నా చిరునవ్వు స్వప్నమా, నా నిధురాలో నా చిరునవ్వు స్వప్నమా, మనసంతా నీవేనయా, మనసంతా నీవేనయా. ఏ గడియా కాని నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను. నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయా, నా ప్రాణ ప్రియుడా యేసు, నా సర్వస్వం నీవేనయా. ఏ గడియ కాని నీవు లేకుండా ఈ లోకమందు నేనుండలేను.